రోజు మా వికారాబాద్ జిల్లా ఎస్పీ సార్ ఆదేశానుసారం నెంబర్ ప్లేట్ లేని వాహనాలపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. పరిగి పట్టణంలోని మరియు మా సర్కిల్ పరిధి లోపల మన్నెగూడ పిఏ చల్గూడలో దగ్గర మన్నెగూడ ఏరియా లోపల కుల్కచర్ల, దోమ, పరిగి టౌన్ ఈ నాలుగు పిఎస్ పరిధుల్లో ఈ నెంబర్ ప్లేట్ లేని వాహనాలపైన, ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఉన్న వాహనాలపైన స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. నెంబర్ ప్లేట్ లేని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ విధిగా నెంబర్ ప్లేట్ కలిగి ఉండాలి. ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు వితౌట్ నెంబర్ ప్లేట్తో ఉంటే అది దొంగ బండా లేకుంటే అదేమన్నా నేరంలో ఇన్వాల్వ్ అయిందా అనేది మాకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరూ పోలీస్ శాఖకు సహకరించి నెంబర్ ప్లేట్ కలిగి ఉండాలని కోరుతున్నాము. అదేవిధంగా వాహనాలకు సంబంధించిన ఆర్సీ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కానీ అన్ని పేపర్లు ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. ముఖ్యంగా టూ వీలర్కి సంబంధించిన వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనం నడపాలి. ఎందుకంటే మే మేజర్ ఏవైతే ఇన్సిడెంట్లు అయ్యి క్యాజువాలిటీ అవుతున్నారో అవి నెంబర్ హెల్మెట్ లేకపోవడం వల్ల హెడ్ ఇంజరీ అయ్యి చాలామంది క్యాజువాలిటీ గురవుతున్నారు. సో ప్రతి ఒక్కరు నెంబర్ హెల్మెట్ ధరించాలని, కారు నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ కూడా ధరించాలి. ట్రాఫిక్ వయలేషన్స్ ఎవరైతే ట్రాఫిక్ వయలేషన్స్ పాటించ పాటించుకుంటూ వయలేషన్స్ లేకుండా ఉంటారో వాళ్ళకు ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం లేదు. ఎవరైతే ట్రాఫిక్ వయలేషన్ చేస్తారో వాళ్ళకే చాలా ప్రమాదాలు జరిగి వాళ్ళు ఇంజూరీ కావడం కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతి వాహనదారుడు తమ ప్రాణాలకు ఇంపార్టెన్స్ ఇచ్చి అందరూ అన్ని రకాలుగా అన్ని పత్రాలు కలిగి ఉండాలి. బండికి మేజర్గా నెంబర్ ప్లేట్ కలిగి ఉండాలని తెలియజేయడం జరిగింది.